ఆదివారం కూడా పెట్టేవారు గ్రామ సేవ. ఆదివారం కూడా మీరు పెడుతున్నారు, సారీ క్షమించండి, ఆదివారం. ఈ స్వామివారి పాదుకలు రావడం వల్ల ఇంట్లో వండుకోకపోతే మా ఆయన ఒప్పుకోరండి అని చెప్పి చేస్తే శనివారం సాయంకాలం చెయ్యండి, ఆదివారం వాళ్ళు వాలంటీర్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కార్యక్రమం ప్రతి ఇంటిలో కూడా పాదుకోసం జరుగుతున్నదండి. పాదులు నెత్తి మీద పట్టుకుని తీసుకెళ్తున్నారు. ఆ ఫొటోస్ కూడా ఇప్పుడు నేను సార్ సార్ నేను ఇవ్వడం జరిగింది. లాస్ట్ లో నేను ఎక్కిన తర్వాత ఏ జిల్లా నుంచి ఎన్ని ఫొటోస్ వచ్చాయని కూడా నేను మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాలు చేస్తున్నామండి. ఈ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు భగవంతుడి దగ్గర పాదపద్మం దగ్గర పెట్టాలి. స్వామివారి ఆరాధన మహోత్సవాల్లో రాష్ట్రం అంతటా కూడా స్వామివారి పల్లకి సేవ చేస్తే బాగుంటుందని నేను రాష్ట్ర అధ్యక్షులు అంటే గోహెడ్ చేయన్నారు. ఏప్రిల్ పన్నెండవ తారీఖు నాడు రాష్ట్రం అంతా మన రాష్ట్రంలో తొమ్మిది వందల అరవై ఎనిమిది పల్లకి సేవ మన రాష్ట్రం చేసిందండి. ఒకే సమయంలో ఒకే సమయంలో అన్ని గ్రామాన్ని కూడా ఆశీర్వదిస్తారు. ఏదో ఒక గ్రామం ఒక రోజు, ఒక గ్రామం ఒక రోజు కాకుండా అదే మాదిరిగా మెడికల్ క్యాంప్స్ అవనండి, ఏదవండి మన అందరం చెయ్యాలి అని అంటే ఒక యూనిటీతో చేయాలి. మన తాలూకు ఉన్న మీద ఉండేటువంటి ఆధ్యాత్మిక విభాగం, సేవా విభాగం, విద్యా విభాగం, రాష్ట్ర అధ్యక్షుల వారు కూడా మనకి ఎంతో స్ఫూర్తినిస్తున్నారు. ఆ స్ఫూర్తిని తీసుకుని జిల్లా అధ్యక్షుల వారు, నిజంగా నేను జిల్లా అధ్యక్షుల వారికి మెసేజ్ పెడితే పాపం వెంటనే రెస్పాండ్ అవుతుంది. ప్రతి జిల్లా అధ్యక్షుల వారు కూడా గ్రామ సేవ కోసం రెస్పాండ్ అవుతున్నారు. కాబట్టి నేను వాళ్ళందరికీ ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇన్స్పైర్ అవుతున్నారండి. శశి గారు అయితే ప్రేమ తాలూకి నాకు ఇది రాదు అని చెప్తే, సార్ నేను నాకు పంపించిన ఫొటోస్ నేను పెడతానంటే పాపం తెల్లవారు ఆరు గంటలకి అంత డిస్ట్రిబ్యూషన్ శశి గారు నాకు ఫొటోస్ పంపించారు. వెంటనే గ్రూప్లో పెట్టడం జరిగింది. టెక్నికల్ గా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే డైరెక్ట్ గా నాకు చేయండి. రీసెంట్ గా అనకాపల్లి జిల్లా అండి, అనకాపల్లి జిల్లా అయితే బస్సు కూడా వాళ్ళు ఏర్పాటు చేసి ఇన్స్పిరేషన్ కోసం బస్సులతో సజెషన్ అయ్యేవాడి పడిపోతున్నారు. కానీ ఇప్పుడు ఎక్కడ సరే పదిహేను గ్రామాల్లో గ్రామ సేవ చేశామని చెప్పారు. అంతా కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల్లో మనందరం మన కృపను మనం పొందుతూ మన కింద ఉండేటువంటి కార్యవర్గానికి కూడా మన సూచనలు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
పాదుకోత్సవం గురించి, పాదుక దాని యొక్క విశిష్టత గురించి చక్కగా తెలియజేయడం జరిగింది. గ్రామాల్లో నెక్స్ట్ పిఎస్ సర్వీస్ అండి. ఇప్పుడు.
నా పేరు కోటేశ్వరరావు సిరిపురపు. శ్రీ సత్యసాయి సేవా సంస్థలు అఖిల భారత స్థాయిలో జాతీయ సేవా సమన్వయకర్తగా విధి నిర్వహణలో ఉన్నాను. నిన్న ఈ రోజున ఇక్కడ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సత్యసాయి సేవా సంస్థల యొక్క ఆంధ్రప్రదేశ్ చాప్టర్ వారి వార్షిక సన్నాహ ప్రయత్నాలలో భాగంగా ఇక్కడ సమావేశాలు జరుగుతున్నాయి. అందరూ పదాధికారులతో ఇక్కడ సమావేశం జరుగుతున్న సమయంలో నాతో పాటుగా అఖిల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణరావు గారు తదితరులందరూ కూడా ఇక్కడ పాల్గొంటూ ఉన్నారు. ఇది ప్రధానంగా భగవాన్ బాబా వారి శతవర్ష జన్మదినోత్సవం, the hundredth birthday సందర్భంగా జరిగేటువంటి కార్యక్రమాలకు సన్నాహపూర్వకంగా ఇక్కడ చేయటానికి ఈ ప్రణాళికాబద్ధంగా ఇక్కడ అన్నింటిని కూడా నిర్వహించటానికి తగినటువంటి ప్రయత్నాలు, తగిన ఏర్పాట్లు, వాటి గురించినటువంటి అనేక చర్చలు జరగటం జరుగుతోంది. ఇక్కడ నూరవ జన్మదినోత్సవ సందర్భంగా సుమారుగా one point three million devotees, అంటే సుమారు పదమూడు లక్షలకు పైగా భక్తులందరూ వస్తారని అంచనా వేయటం జరుగుతోంది. సుమారు ముప్పై ఐదు నుంచి నలభై ఎకరాల్లో తాత్కాలిక వసతి ఏర్పాట్లు, నాలుగైదు కిచెన్స్ నిర్వహణ, భక్తులందరికీ ఉచితంగా భోజన సదుపాయాలు చేయటం, అంతేకాకుండా అనేక అనేక సేవా కార్యక్రమాలు అనేక సేవా కార్యక్రమాలతో పాటుగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించటం, వీటన్నిటి గురించిన ఏర్పాట్ల గురించి ఇక్కడ చర్చలు జరుగుతున్నాయి. ప్రపంచ స్థాయిలో global council, Shri Sathya Sai global council అనేటువంటి ఆ వ్యవస్థ క్రింద సుమారు నూట యాభై ఒక్క దేశాల నుండి భక్తులు రావటానికి, అంటే ఒక్కొక్క దేశం నుంచి కూడా రిప్రజెంటేషను తొమ్మిది జోన్లుగా ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్న సత్యసాయి సేవా సంస్థల సభ్యులందరూ కూడా ఒక్కొక్క జోన్ నుంచి సుమారు వెయ్యి మందికి పైగా భక్తులు రావటానికి ఇక్కడ ఏర్పాటు జరుగుతూ ఉన్నది. ప్రశాంతి నిలయం అనేటువంటి ఆ వ్యవస్థ మొత్తాన్ని కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దటమే కాకుండా హిల్వ్యూ స్టేడియంలో జరిగే కార్యక్రమాలు, ప్రశాంతి నిలయం సాయి కుల్వంత్ హాల్లో జరిగే కార్యక్రమాలు, వీటన్నిటినీ సన్నాహపూర్వకంగా చక్కగా వాటిని నిర్వహించడానికి ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి నుంచి కూడా అన్నపూర్ణ స్వామి పుట్టినటువంటి ఈ రాష్ట్రం గనక ఇది అవతార ప్రదేశ్గా కూడా దీన్ని భావిస్తూ వస్తున్నాము. అలాగే అన్నపూర్ణగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశే ఫుడ్ ఏర్పాట్లు తెలంగాణతో సహా కలుపుకొని చేయటం, ఈ తెలుగు రాష్ట్రాలు రెండు కూడా వచ్చిన అతిథులు సుమారు వన్ పాయింట్ త్రీ మిలియన్ పైగా పదమూడు లక్షల మందికి పైగా వచ్చేటువంటి భక్తులందరికీ ఉచితంగా పదమూడవ తేదీ నుండి ఇరవై నాలుగో తేదీ వరకు సుమారుగా పన్నెండు రోజుల పాటు అందరికీ ఉచితంగా వసతి, ఉచితంగా భోజనం ఇవ్వడమే కాకుండా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటి తగినటువంటి సన్నాహపూర్వక చర్యలన్నింటి మీద కూలంకషంగా చర్చించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సన్నాహంగా ఉంటుంది. దీని దీనికి తగినటువంటి అన్ని ఏర్పాట్లకు వారందరూ ముందుకు వచ్చి ఎప్పుడులానే స్వామి యొక్క అపార కరుణకి పాత్రలు అవడానికి ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి కనుక ఇది ఒక నాంది. దీని తర్వాత కూడా అనేక పర్యాయాలు మరలా మరలా చర్చించడం, చర్చించి మైక్రో లెవెల్ ప్లానింగ్కి వెళ్ళటం, ఆ మైక్రో లెవెల్ ప్లానింగ్లోంచి సుమారుగా తొమ్మిది వేల మంది సేవాదళ కార్యకర్తలతోటి ఈ జన్మదినోత్సవ వేడుకలు జరుగుతాయి కనుక ఈ అఖిల భారత స్థాయిలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో సింహభాగం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ తెలుగు రాష్ట్రాల నుంచి సేవాదళ కార్యకర్తలు కూడా వచ్చి వాలంటరీగా ఎవరు ఎటువంటి పైసా తీసుకోరు, అందరూ అక్కడ స్వామి పట్ల ఉన్నటువంటి పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతో అక్కడ కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రయత్నం చేస్తారు కనుక వాళ్ళందరినీ కూడా సన్నాహపరచడానికి తగినటువంటి ప్రయత్నాలు ఇక్కడ జరుగుతున్నాయి. Now I I hand over.
Sairam R Lakshmanarao, state president, Sathya Sai సేవా సంస్థలు, ఆంధ్రప్రదేశ్. భగవాన్ బాబావారు జన్మదినోత్సవ వేడుకలకు ప్రతి ఐదు సంవత్సరాలకు ప్రపంచ మహాసభలు పుట్టపర్తిలో జరుగుతూనే ఉన్నాయి. ఈ వస్తున్నది స్వామివారి వందవ జన్మదినోత్సవ వేడుకలు. ఈ వందవ జన్మదినోత్సవ వేడుకలకు విశ్వవ్యాప్తంగా వచ్చే మానవాళికి సేవ చేయడానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మూడు వేల మంది సేవాదళ సభ్యుల్ని శిక్షణ ఇచ్చి అందులో సేవలు చేయించడానికి గాను మరియు లక్షలాది మందికి భోజన సదుపాయాలు, వసతి సదుపాయాలు చేయడానికి గాను ప్రతి ప్రపంచ మహాసభలకి ఈ గుంటూరులోనే రాష్ట్ర సదస్సు అనేది ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఈనాడు ఈ ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా వచ్చిన జిల్లా అధ్యక్షులు మరియు జిల్లా కోఆర్డినేటర్సు సుమారు మూడు వందల యాభై మంది రెండు రోజుల నుంచి మన గుంటూరు బొమ్మిడాల నగర్లో Sathya Sai spiritual educational service society వారు సౌజన్యంతో వారందరికీ వసతి మరియు భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో మేము చేస్తున్న నిర్ణయాలు ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రం నుంచి ఐదు లక్షల భక్తులు భగవాన్ బాబావారి దర్శనార్థము వందవ జన్మదినోత్సవ వేడుకలకు భక్తులకి తగిన సహాయాలు అందించి భక్తుల్ని స్వామి స్వామి దగ్గర తీసుకువెళ్ళడము ఒక ఎత్తు, మరియు ప్రశాంత నిలయములో నవంబర్ నెలంతా నవంబర్ ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు అనేక సేవా కార్యక్రమాల్లో మూడు వేల మంది సేవాదళ సభ్యులు అక్కడ సేవ చేయడము రెండవ ఎత్తు. మరియు మన గోదావరి జిల్లాల నుంచి నూట పది టన్స్ రైసు మరియు పది టన్స్ మరి ప్రికిల్స్ మరియు ఇతరత్రా విష వస్తు సామగ్రిని అన్నీ కూడా ప్రశాంత నిలయానికి చేరవేసే ఒక చక్కనైన ఆలోచన గురించి ఇక్కడ మన బొమ్మిడాల నగర్లో ఉన్న సత్యసాయి స్పిరిచువల్ ఈ సిటీలో ఈ సదస్సు జరుగుతుంది. రెండు రోజుల సదస్సు. ఇందులో అనేక నిర్ణయాలు తీసుకొని అన్ని జిల్లాల్లో కూడా దానిని కార్యోన్ముఖులుగా చేయడానికే ఈ సదస్సు ముఖ్య లక్ష్యము. జై సాయిరామ్.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు ఆంధ్రప్రదేశ్ పుట్టపర్తిలో పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఈ సంవత్సరం భక్తులంతా ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలంతా కూడా స్వామివారు అద్భుతంగా ఈ సమాజానికి చేసినటువంటి సేవలు, ఈ సమాజానికి స్వామివారు నేర్పించినటువంటి భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత మొదలైనటువంటి కార్యక్రమాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని స్వామివారి నూరవ జన్మదినం, శత జయంతి, శతవర్ష జన్మదినం ఈ సంవత్సరం నవంబర్లో ప్రశాంతి నిలయంలో జరపడానికి అద్భుత స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. సత్యసాయి బాబా గారు అంటే మనకి చాలా ముఖ్యంగా తెలిసేది ఏంటంటే, ఆయన ఈ సమాజానికి, అనేక రాష్ట్రాలకి, ఈ దేశానికి, ప్రపంచంలో ఉన్నటువంటి దగ్గర దగ్గర నూట యాభై పై దేశాలలో సత్యసాయి సేవా సంస్థలు స్థాపించి స్వామివారు ఏదైతే ఆదర్శంగా జీవించి తన సేవా కార్యక్రమాలను ఇక్కడ చేశారో ఈ అన్ని దేశాల్లో కూడా అటువంటి సేవా కార్యక్రమాలు చేయిస్తూ భక్తులను ఉద్ధరణ చేయడానికి కంకణం కట్టుకున్న ఆ స్వామికి ఒక చిన్న కానుకగా మనందరం కూడా కలిసి ఈ యొక్క నవంబర్ ఒకటవ తారీఖు నుంచి నవంబర్ ముప్పయో తారీఖు వరకు ప్రశాంతి నిలయంలో చాలా సేవా కార్యక్రమాలు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలన్నీ జరిపించి స్వామివారికి ఒక నివాళి సమర్పించుకోవాలనేటువంటి అద్భుతమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. భక్తులందరూ కలిసి ఐకమత్యంతో, ప్రేమతో భక్తులందరితో కలిసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం జయప్రదం అవుతుందని మేమందరం స్వామివారిని ప్రార్థిస్తున్నాం.
ఆడిటర్ మరియు అక్కడ చేస్తున్న ఒక సెంట్రల్ ట్రస్ట్లో ముఖ్య భూమి.
ఈ ఈ కార్యక్రమంలో స్వామివారికి స్వామివారిని దాదాపు యాభై యాభై అరవై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి కూడా సేవిస్తున్నవారు ఒక వారికి వాటిని దాన్ని ఏమంటారు, ప్రతిఫలంగా మనం
కృతజ్ఞతాపూర్వకంగా
కృతజ్ఞతాపూర్వకంగా కృతజ్ఞతాపూర్వకంగా ఒక సమర్పించుకోవాలి అని చెప్పేసి వారు చాలామంది కూడా అందరూ ఈ పుట్టపర్తికి వస్తారు. వాళ్ళందరికీ కూడా స్వామివారి కృప వారు భౌతికంగా ఉన్నప్పుడు ఎలా జరుగుతున్నదో అలా అంతకన్నా కూడా బాగా చేయాలనే ఉద్దేశంతో ఈ స్టేట్ ట్రస్ట్ కన్వీనర్స్ వీళ్ళందరూ కూడాను వారి వీటిని చేయటం కోసం ఎలా చేయాలి అనేది ఈ బొమ్మిడాల నగర్లో కూర్చొని మొదటి నుంచి కూడాను ఈ ఐదు సంవత్సరాలు వరల్డ్ కాన్ఫరెన్స్లు జరుగుతున్నప్పుడు కూడాను ఇక్కడి నుంచే మొదలుపెట్టి ప్లానింగ్ చేసి దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలనేది కూడా మేము చేసేవాళ్ళము. ఆ దీంట్లోనే ఈసారి కూడాను అలా తయారు చేసి ఈ పుట్టు పండుగని చాలా విజయవంతంగా చేయాలనే ఆలోచనతోటి చేస్తున్నాము.
నారాయణ అయ్యేది
ఇదివరకు కూడా నారాయణరావు గారు ఇక్కడ మాకందరికీ చాలా ఉత్సాహాన్ని ప్రేరేపించేవారు. అదే పద్ధతిలో వారు లేకుండా కూడా వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని అలానే వారి అబ్బాయి గారు కూడా, నాని గారు కూడా మాకు అదే ఉత్సాహాన్ని ఇస్తున్నారు. దాన్ని మేము కంటిన్యూ చేస్తామని వారికి చేస్తూ ఈ ఈ పండుగ పైగా నేషనల్ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఇది నేష స్టేట్ ఫెస్టివల్గా కూడా డిక్లేర్ చేయడం కూడా చాలా సంతోషం.
స్టేట్
వా స్టేట్ గవర్నమెంట్ వారికి కూడా కృతజ్ఞతలు సమర్పించుకుంటూ జై Sai.
Sai educational and service society Bommidala Nagar, మరి దీనికి కె నారాయణ స్వర్గీయ కె నారాయణరావు గారు, వారు తనయులు శ్రీ కె రవీంద్ర గారు, నాని గారు మాట్లాడవలసి.
ఈరోజు గుంటూరులో సాయి బొమ్మిడాల నగర్లో సత్యసాయి సేవా ఆర్గనైజేషన్స్ ఆంధ్రప్రదేశ్ వారు స్టేట్ ప్రెసిడెంట్, అట్లాగే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ సెక్రటరీ శేషసాయి గారు, సెంట్రల్ కోఆర్డినేటర్ శ్రీ కోటేశ్వరరావు గారు ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా సాయిరాం తెలుపుతూ, ముఖ్యంగా సత్యసాయిబాబా వారు సమాజానికి గ్రామ సేవ ఏంటి, అట్లాగే ధార్మిక సేవ ఏంటి, సమాజ సేవ ఏంటి, ఈ మూడు సూత్రాలు ప్రజలకి వారు ఎనభై ఆరు సంవత్సరాలు జీవించారు భౌతికంగా.
వారు ఏ విధంగా సనాతన ధర్మాన్ని ఈ ప్రపంచం అంతా బోధించారో మనం అందరికీ తెలిసిన విషయం. దానిలో భాగంగా రేపు వందవ జన్మదినం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు లక్షల ప్రజలు అక్కడికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజలు, కమిటీ సభ్యులందరూ కూడా అక్కడికి వచ్చే అతిథులకి ఏ విధంగా
ఆతిథ్యం
ఆతిథ్యం ఇచ్చి అన్న సమర్పణ కానీ, ఏ విధంగా వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా సేవాదళ వాలంటీర్లు కానీ, ముఖ్యంగా కూడా మీరందరూ తెలియాల్సింది ఏంటంటే ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వాలంటీర్ వ్యవస్థ పెట్టింది సత్యసాయిబాబా గారు. అప్పుడు దాకా ఎక్కడ ఈ వాలంటీర్లు అంటే ఏంటి కూడా తెలియదు. ఇట్లాంటివన్నీ మన సమాజానికి ఇచ్చి వారి జన్మదినాన్ని ఘనంగా మనం ఇచ్చే నివాళి ప్రజలు, భక్తులందరూ కూడా. అట్లాగే స్టేట్ గవర్నమెంట్ ఈ యొక్క హండ్రెడ్ జన్మదినాన్ని స్టేట్ ఫెస్టివల్ కూడా డిక్లేర్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి రేపు నవంబర్ ఇరవై మూడో తారీఖున పది రోజులు జరిగే ఉచిత అన్నదాని అన్నదాన ఏర్పాట్లన్నీ కూడా తెలుగు రాష్ట్రాల వారు చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొన్ని టన్నుల ఆహార పదార్థాలు ఇక్కడ నుంచి ఉచితంగా భక్తులు సేవాభావంతో పుట్టపర్తి డొనేట్ చేస్తున్నారు. అట్లాగే మన గుంటూరు కుమార్ పంప్స్ అధినేత లక్ష వాటర్ బాటిల్ నిన్న డిక్లేర్ చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మూడు మూడు టన్నులు.
Three tons three tons.
లక్ష వాటర్ బాటిల్ లక్షలు. దయచేసి ఇట్లా వివిధ రకాల్లో వివిధ స్థాయిల్లో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క రేపు భగవాన్ బాబా వారి వందవ జన్మదిన సందర్భంగా ఏ విధంగా మనం డొనేషన్లు ఇస్తారు, చాలామంది ముందుకు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా స్వామి సేవ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కమిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. సాయిరామ్.